తపస్విభ్యో అధికో యోగి జ్ఞానిభ్యో అపి మదోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగీ భవ అర్జున. ధ్యాన యోగంలో చిట్ట చివరి శ్లోకము చూడండి. ఇక్కడ అర్జునునికి తెలియజేస్తున్నాడు భగవద్గీతలో. అర్జున, యోగి అంటే ఇక్కడ ధ్యానము చేసేటటువంటి వారిని యోగి అంటారు, ధ్యాన యోగి. తపస్విభ్య అంటే శీతోష్ణాది ద్వంద్వములను సహించు తాపసుల కంటే, కొంతమంది ఈ హిమాలయాల్లో ఆ యొక్క శీతోష్ణాదులను సహించుతూ ఉంటారు. అగ్నిలో నడిచేది, అలాగే ఈ యొక్క మంచుగడ్డల మీద కూర్చుండేది, ఇట్లాంటివి శీతోష్ణాదులను సహిస్తుంటారు. కానీ వాళ్లకు పరమాత్మ ధ్యానం ఎలా చేయాలి, పరమాత్మ అంటే ఏంటి అనేది తెలియదు. వాళ్ళు మాత్రం బాగా శీతోష్ణాది ద్వంద్వాలను సహిస్తారనమాట, తపస్విలు అనమాట. అటువంటి వారి కంటే జ్ఞానిభ్య సదాచారులు, సంయములు అగు జ్ఞానుల కంటే, కర్మిభ్య అంటే సకామ కర్మలను ఆచరించు కర్మటుల కంటే అధిక మతః అధికుడుగా ఎంచబడును. ఇది ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా తాత్పర్యం చూడండి. ధ్యానశీలుడగు కర్మయోగి, ఎవరైతే నిత్యము పరమాత్మను ధ్యానము చేస్తూ ఉన్నటువంటి అటువంటి కర్మయోగి శీతోష్ణాదులను సహించు కేవలము తాపసుల కంటే, అంటే వాళ్లకు వేరే ఉండదు, వాళ్ళు కేవలము శీతోష్ణాదులను మాత్రమే సహిస్తుంటారు. ఇందాక నేను చెప్పాను కదా, అటువంటి వారు. కేవలము శబ్దార్థము ఎరుంగు జ్ఞానుల కంటే, కొంతమంది బాగా శాస్త్రములను అలాగే వేదములను అన్నిటినీ చదువుకుంటారు, శబ్దార్థ జ్ఞానం ఉంటుంది. అటువంటి వారి కంటెను ఫలాపేక్షతో కర్మలను ఆచరించు కర్మటులు కంటెను, అంటే కొంతమంది ఫలములను కోరి సకామ కర్మలు మంచి కర్మలు చేస్తుంటారు, అంటే ఫలితమును ఆశించి అటువంటి వారి కంటెను అధికుడుగా ఎంచబడుతున్నాడు. కావున ఓ అర్జున, నీవు కర్మయోగివి కమ్ము. అంటే ఇక్కడ కర్మయోగి అంటే ఎవరంటే పరమాత్మను నిత్యము ధ్యానము చేసేటటువంటి వారు కర్మయోగిగా ఎంచబడుతున్నారు. అటువంటి కర్మయోగి ఇప్పుడు పైన చెప్పబడుకున్నటువంటి వారి అందరికంటే కూడా అధికుడు, శ్రేష్ఠుడు. ఓం.